News eighty వన్కు స్వాగతం. సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో తెలంగాణ అవతరణ దినోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం తెలంగాణ ఉద్యమంలో ఉద్యమించిన టీ ఉద్యోగుల జేఏసీ జిల్లా చైర్మన్ మిర్యాల నాగేందర్ రెడ్డి, కో చైర్మన్ ట్రెస్మా జిల్లా అధ్యక్షుడు ఎండి వకీల్, జిల్లా పెన్షనర్స్ అధ్యక్షుడు హరి అశోక్ కుమార్లతో సహా అందరినీ ఆర్డీఓ పులి మధుసూదన్ చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. ఈ నేపథ్యంలో హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తాను జగిత్యాల డివిజన్ విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా ఉద్యమాన్ని ఉధృతం చేశామని గుర్తు చేశారు. ఎన్నోసార్లు అరెస్టు అయి జైలుకు వెళ్లాల్సి వచ్చిందని వారు అన్నారు. అప్పట్లో పోలీసుల లాఠీలకు గురై పదిహేను రోజుల పాటు ఆసుపత్రి పాలైన విషయంను వారు గుర్తు చేశారు. ఉద్యమం సమయంలో నలభై రెండు రోజుల పాటు సమ్మెలో ఉన్న చిరు ఉద్యోగులకు అప్పటి ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు ఆరు లక్షల రూపాయలు ఇవ్వగా డివిజన్ బాధ్యులు ఎండి వకీల్, టీఎన్జీఓ అధ్యక్షుడు హనుమంతరెడ్డిల సహకారంతో వారికి అందజేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఇట్టి కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం, కోశాధికారి వెలుముల ప్రకాశ్రావు, ఉపాధ్యక్షులు హనుమంతరెడ్డి, ఎండి యాకూబ్, కార్యదర్శులు అశోక్ కుమార్, కె సత్యనారాయణ, నాయకులు కొకుల నారాయణ, నక్క ఇంద్రయ్య, జిల్లా బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేరుగు సత్యనారాయణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నాయని సంజీవరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారిని ఆర్డీఓ గారు సన్మానిస్తారు. అలాగే ఎండి యాకూబ్ గారిని ఆహ్వానిస్తున్నాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ విద్యార్థి సంఘం నాయకుడైన హరి అశోక్ కుమార్ అని నేను మరి ఆనాడు ఎన్నో ఉద్యమాల్లో తెలంగాణ కోసం పాల్గొన్నాం. కరీంనగర్ కూడా వెళ్ళి కల కరీంనగర్ కలెక్టరేట్పై జెండా ఎగరవేసే క్రమంలో మరి ఆ పోలీసుల దాడిలో వాళ్ళు లాఠీల దెబ్బలు తిని మరొక రోజంతా అరెస్ట్ అయి జైల్లో ఉండి మరి గడిపిన క్షణాలు ఈనాటికి కూడా గుర్తు చేసుకుంటున్నాం. మా నాన్నటి మధుర స్మృతులు. అట్లాగే మరి ఇక్కడ జగిత్యాల అప్పుడు ఉమ్మడి జిల్లాలో జగిత్యాల డివిజన్ ఉండే, అప్పుడు జిల్లా లేదు. ఆ క్రమంలో జగిత్యాల డివిజన్లో మరి విద్యార్థులందరినీ ఐక్యం చేసి మరి నేను విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా ఎన్నికై తెలంగాణ ఉద్యమాన్ని మరి మన డివిజన్ అంతా వ్యాప్తి చేయడం జరిగింది. మరి ఆనాడు ఇప్పటి మన మెట్పల్లి ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగరరావు గారు, అట్లాగే గత ఆ, కీర్తిశేషులైన మాజీ ఎమ్మెల్యే కొమిరెడ్డి రాములు గారు, ఆ, వీళ్ళందరూ కూడా మరి ఎంతో ఈ ఉద్యమాల్లో పాల్గొన్నారు. వారు కూడా మాతో ఉద్యమాల్లో పాల్గొన్నారు. మరి వారికి కూడా ఆ, మాకు చేదోడు వాదోడుగా నిలిచారు. మరి మేము ఆనాడు ఆ, అలాగే నేను ఆ తర్వాత కూడా మరి ఒక ఉద్యోగుల సంఘం ఆ, జగిత్యాల డివిజన్ అధ్యక్షుడిగా, ఉద్యోగ ఐకాస నాయకుడిగా మరి తెలంగాణ ఉద్యమాన్ని ఇక్కడ ఉద్యోగులతో, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికుల ఆధ్వర్యంలో మరి ఉధృతం చేయడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు కూడా ఉద్యమ కార్యక్రమాలు చేయడం జరిగింది.